కథ పేరు ఆఖరి అవకాశం. ఒక చిన్న గ్రామంలో రవి అనే అబ్బాయి ఉండేవాడు. చదువులో చాలా తెలివైనవాడు. కాని దరిద్రం అతని ఇంటిని ఎప్పుడూ వదలలేదు. నాన్న కూలీ, అమ్మ మరీ అనారోగ్యంతో బాధపడేది. రవి చదువు మానేసి పని చేయాలని అనుకున్నాడు. ఒకరోజు అతని టీచర్ శేషయ్య మాస్టర్ రవిని పిలిచి అడిగారు. రవి, నువ్వు చదువు మానేస్తున్నావా? రవి కళ్లలో నీళ్లు పెట్టుకుని అన్నాడు. ఇంట్లో పరిస్థితులు బాగోలేవు సార్. మాస్టర్ కొంచెం ఆలోచించి ఇలా అన్నారు. నీ చదువు నాకు బాధ్యత. నువ్వు స్కూల్కి వస్తే చాలు, ఫీజు నేను చూసుకుంటాను. రవి జీవితంలో అది మొదటి ఆశ. రోజులు గడిచాయి. రవి కష్టపడి చదివాడు. పేదరికానికి భయపడలేదు. చివరికి పెద్ద ఆఫీసర్ అయ్యాడు. ఊరి మొత్తానికి గర్వకారణంగా మారాడు. ఒకరోజు ఆఫీసర్గా తన ఊరికే వచ్చాడు. ముందుగా ఎవరి దగ్గరకు వెళ్ళాడో తెలుసా? శేషయ్య మాస్టర్ ఇంటికే. మాస్టర్ చేతులను పట్టుకుని ఇలా అన్నాడు. సార్, మీరు నన్ను నమ్మకపోతే ఈ రోజు నేను ఇలా ఉండేవాడిని కాదు. మాస్టర్ కళ్లలో ఆనందాశ్రువులు. ఆ రోజు రవి తన మొదటి జీతంతో మాస్టర్ పేరు మీద స్కూల్కి పెద్ద దానం చేశాడు. కథ సందేశం, మారల్. ఒకరి నమ్మకం ఒకరి జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ఎవరు చిన్నగా కనిపించినా వారి కలలు పెద్దవే. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం.